చేయండి. ఓం కుంభోని వృష్టి యత్తే వాలే వహేననం దేవాః కుంభస్య హారతి నీరాజనం సమర్పయామి.
పారీలో పడి.
ఎందుకంటే ఇంతటి మహత్తరమైనటువంటి పుణ్య వైభవమైనటువంటి కార్యక్రమం.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले कलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाह सम्भ्रम भ्रमन्निधिं प्रनिर्झरी विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रति प्रतिक्षणं मम। सदाशिवं भजाम्यहं, सदाशिवं भजाम्यहम्। ॐ नमः शिवाय। सहस्रलोचन प्रभृत्य शेषलेख शङ्कर प्रसूलधूलितोरणी विभूसराङ्घ्रिपीठं भुजङ्गराजमालया निबद्धजाटजूटः श्रियै चिराय जायत।
దానికి మన సనాతన ధర్మం గురించి తెలియాలంటే, మన సంస్కృతి సాంప్రదాయాలు నిలవాలంటే మన యొక్క గుడులు బాగుండాలి. ఆ గుడులను బాగు చేసుకోవాల్సినటువంటి యొక్క శక్తి యుక్తి ఈ హిందూ సమాజానికి ఇవ్వాలని నేను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ శివయ్యను వేడుకుంటున్నాను. చూడండి, ఈరోజు కార్తీక మాసం అనగానే శివయ్య యొక్క దర్శనం చేసుకోవడానికి అత్యంత పరమ పవిత్రమైనటువంటి యొక్క దీపాన్ని వెలిగించుకోవడానికి అని చెప్పేసి ఎంతమంది స్పందించి ఈ యొక్క జమ్మికుంట పట్టణానికి విచ్చేశారు. అర్థం ఏంటంటే ఇప్పటికీ కూడా ఇంకా మన యొక్క శరీరంలో, మన ప్రతి రక్తపు బొట్టులో, మన కణ కణంలో, అందుగురించే వివేకానందుడు ఏం చెప్తాడు? అమృతస్య పుత్రః మన యొక్క తల్లిదండ్రులు పుణ్యకార్యం చేస్తే పుట్టాం మనం. మనం పాపాత్ములం కాదు, మనము పుణ్యాత్ములం, అమృతతుల్యమైనటువంటి యొక్క వ్యక్తులం మనం. కాబట్టే ఇక్కడ ప్రతిదీ కూడా దైవత్వంతో కూడుకున్నటువంటిది. మనం ఒక పందిని పూజిస్తాం. ఎందుకు పూజిస్తామండి? వరాహ అవతారంగా పూజిస్తాం. అదేవిధంగా ఒక కుక్కను పూజిస్తాం. ఎందుకు పూజిస్తాం కుక్కనని? మల్లన్న దేవుడు అంటాం. అంటే మనం కుక్కలో కూడా కానీ, పందిలో కానీ, చెట్టులో కానీ, పుట్టలో కానీ, పాములో కానీ, ప్రతి దాని లోపల కూడా పీలికాది బ్రహ్మ పర్యంతం కూడా ఆ సాక్షాత్తు బ్రహ్మాండమైనటువంటి యొక్క ఆ అవతారాలను మనం చూస్తాం. అందుకే మనకు ఆది పరాశక్తి, లేకపోతే మనకు ఉండేటువంటి యొక్క ఆ ఆది యోగి మనకు కావాల్సినటువంటి యొక్క శక్తిని, యుక్తిని ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ఒకసారి అందరం గట్టిగా నేను శంభో అంటే శంకర అందాం, గట్టిగా అందాం, శంభో శంకర, శంభో శంకర.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని హిందూ ఉత్సవ కమిటీ పేరుతో మన బత్తు శివన్న గారు కన్వీనర్గా ఉండి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారికి ఇలాంటి ఆలోచన వచ్చినందుకు మేము ప్రత్యేకంగా జమ్మికుంట ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. రానున్న రోజులలో మీరు ఇలాంటి మంచి మంచి ప్రోగ్రాం చేసి మన హిందూ బంధువులందరినీ ఏకతాటిపైకి తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే మీరు ఏదైతే ఇప్పుడు బొట్టురాయి పెడతా ఉన్నారో దాన్ని ఆచరణలో పెట్టాలని చెప్పి జమ్మికుంట వ్యాపారులందరూ, ముఖ్యంగా మన వైశ్య సోదరులు కూడా చాలా మంది కోరుతున్నారు. కాబట్టి మీరు దాన్ని ఆచరణలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ మనకి ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులందరికీ, సాక్షి దాతలందరికీ, ముఖ్యంగా మన రాజేశ్వరరావు గారు కూడా దీన్ని ప్రత్యేక చొరవ తీసుకొని మొన్నటి నుండి ఈ ఏర్పాట్లను చూసుకున్నారు. మన మాజీ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారికి, అలాగే మన సహకరించినటువంటి పోలీస్ సిబ్బంది వారికి, ఎలక్ట్రానిక్ మరియు పత్రికా మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
ధన్యవాదాలు.
లక్ష దీపారణ కార్యక్రమాన్ని మొదలుపెట్టినందుకు వారికి ప్రత్యేక అభినందనలు మనందరి తరఫున తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అయితేనే ఈనాడు ఈ శివాలయంలో ఆ శివుని ఆజ్ఞ లేనిదే ఏది జరగదన్నట్టు మనం మొదలుపెట్టిన తర్వాత ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా ఆ శివుడు చూసుకుంటాడు. కాబట్టి మరి మన అందరం కూడా జమ్మికుంటలో మతాలకు పార్టీలకు అందరూ అతీతంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వచ్చి మా మహిళా మనులు, మా అక్కలు, తల్లులు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ రోజు ఈ దీపారాధన కని వెలిగిన రీతిలో ఈ రోజు జమ్మికుంట మున్సిపల్ పరిధిలో శివాలయం ఏరియాలో బ్రహ్మాండంగా మీ అందరూ పాల్గొని మరి ప్రమాణ విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు తెలుస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరు ఏ కార్యక్రమం దేవుని కార్యక్రమం మొదలు పెట్టినా కూడా మన అందరం కూడా ఏదో రకంగా సాయం చేస్తేనే ఆ కార్యక్రమం అందులో భాగస్వామ్యం అయితేనే ఆ కార్యక్రమం బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. అదే కాకుండా మన మిత్రులు చెప్తా ఉన్నారు, ఈ జమ్మికుంటకు అన్ని టెంపుల్ అన్ని ఉన్నాయి కానీ మరి ఇక్కడ బొడ్రాయి పెట్టాలని కూడా మంచి ఆలోచన గతం నుంచి మేము ఒక వన్ ఇయర్ నుంచి కూడా అంటున్నాం. మరి ఇట్లాంటి ఒక ప్రోగ్రాం పెడితే ఈ రోజు వచ్చిన మీ మహిళా మనులు మీ అందరు కూడా ఎంత ఉత్సాహంతో వచ్చినా మీరు మీరందరూ కూడా రేపు ఆ కార్యక్రమం కూడా తీసుకుంటే మీరు సక్సెస్ చేస్తారన్నారు కూడా చేస్తారని కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా తెలియజేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి ఎంతో మంది వెనుక ఉండి ఇక్కడ మేము ఇక్కడ స్టేజ్ మీద కాదు, స్టేజ్ మీద లేకుండా కూడా ఎంతో మంది ఎన్నుకుంటే మేము కూడా సపోర్ట్ ఉన్నామని మనందరినీ ముందుంచి నడిపించిన ఆ దాత అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తారు. అలాగే నాకు కూడా మా మిత్రులు అడగానే నేను కూడా మీ దాంట్లో మెంబర్గా ఉంటా, నేను కూడా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొంటానని చెప్పి మరి మా మిత్రులతో కూడా అందరూ కూడా నేను పాల్గొనడం జరిగింది. మా శివన్న ఎట్లాంటి ఇబ్బంది జరగలే, అయినా మనం ఓర్చుకుంటాం మన క్రమాన్ని కానీ ఇంకోసారి అట్లా దాన్ని కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు. జై హింద్, జై తెలంగాణ.
రాజేశ్వరరావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఒక నిమిషం రాజు మల్కా రాజు గారు మాట్లాడతారు.
ఓం నమః శివాయ.
అందరికీ ఓం నమః శివాయ అండి. ఇది చాలా తక్కువ సమయంలో మేము నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది. ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని ఏమైనా చిన్న చిన్న పొరపాటు జరిగితే మనస వాస కర్మణ మమ్మల్ని క్షమించాలని ప్రత్యేకంగా పేరు పేరు అందరినీ కోరుకుంటున్నాను. రాబోయే రోజులలో ఇంకా ఇక్కడ ఇంతకన్నా పెద్దగా జరుపుకుంటామని చెప్పి మీ అందరి సహకారాలు ఉంటే మున్ముందు చాలా ప్రోగ్రామ్ చేస్తామని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. మాకు మొన్ననే ఈ కార్యక్రమానికి దాతలుగా ఇచ్చిన కార్యక్రమం వాళ్ళు ఏమన్నారంటే, దాతలు ఫిబ్రవరిలో మాఘమాసంలో బొడ్రాయి అనేది నిలబెట్టాలి, జమ్మికుంట చాలా ఇబ్బంది ఉంది, దాన్ని పురస్కరించుకొని చెప్పడం జరిగింది. దాన్ని కూడా కమిటీలు వేసుకొని అన్ని కులాల కమిటీలు వేసుకొని కూర్చొని అది కూడా నెరవేరుస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. మీ అందరి సహకారాలు కూడా ఉండాలి. రాబోయే రోజులలో కూడా ఈ కార్తీక లక్ష దీపార్చన వచ్చే రోజులలో ఇంకా భారీగా చేసుకుంటాం. ఎందుకంటే మాకు ఫస్ట్ టైం అండి ఇంత భారీగా జనసందోహం అనేది ఊహించలేదు. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే క్షమించాలని మా మళ్ళా ఒకసారి వేడుకుంటున్నాను. ఇప్పుడు మా చైర్మన్, మాజీ చైర్మన్ తక్కలపల్లి నాగేశ్వర.